వెండి గుహ వెలుగు ఒక్కసారిగా మరింతగా పెరిగింది. విహాన్ చేతిలో ఉన్న శంఖం కంపించడం మొదలైంది. ఇప్పుడు శంఖాన్ని ఊదు అని ఆకాశం నుంచి విష్ణుమూర్తి స్వరం వినిపించింది. విహాన్ చేతులు కొద్దిగా వణికాయి. అతను కన్నులు మూసుకొని శంఖాన్ని పెదవుల దగ్గరికి తీసుకొచ్చాడు. ఓం అని శంఖనాదం ఒక్క క్షణంలోనే పర్వతాల్ని దాటింది. నదుల్ని మేల్కొల్పింది. ఆకాశాన్ని చీల్చింది. మేఘాలు రెండు భాగాలయ్యాయి. మధ్యలో ఒక ప్రకాశవంతమైన ద్వారం తెరుచుకుంది. కాళింగ ఆశ్చర్యంతో వెనక్కి తగ్గాడు. ఇది సాధారణ శంఖం కాదు అని. ఆ ద్వారం నుంచి ఒక వెలుగు భూమి వైపు దిగి వచ్చింది. ముందుగా అది వెలుగు, తర్వాత ఆకారం, చివరికి ఒక దివ్య స్వరూపం. నీలవర్ణ శరీరం, కళ్ళల్లో కరుణ, చేతుల్లో చక్రం, శంఖం, గదా, పద్మం. శ్రీ మహావిష్ణువు. విహాన్ మోకాళ్లపై కూర్చున్నాడు. కాళింగ తల వంచాడు. విష్ణుమూర్తి మృదువుగా మాట్లాడారు. విహాన్, నువ్వు మూడవ పరీక్షను కూడా పూర్తి చేశావు. కానీ ఈ శంఖం ధ్వని ఇంకొక రహస్యాన్ని మేల్కొల్పింది. విహాన్ రహస్యంగా అడిగాడు. ఏ రహస్యం స్వామి అని. విష్ణుమూర్తి చేతిని ఆకాశం వైపు ఎత్తారు. అక్కడ మేఘాల వెనుక ఒక నల్లని నీడ కదిలింది. అది మేఘం కాదు, అది జీవి. అతడే, విష్ణుమూర్తి చెప్పారు, కాలచక్ర రక్షకుడు. విహాన్ శ్వాస ఆపేశాడు. ఆ నీడ నెమ్మదిగా భూమి వైపు దిగివచ్చింది. భూమి కంపించింది. ఆ రూపం పూర్తిగా బయటపడింది. అతని శరీరం రాతిలా గట్టి, కళ్ళతో కాలంలా లోతైనవి. చేతిలో ఒక భారీ చక్రం. కానీ అది విష్ణు చక్రం కాదు. నువ్వు శంఖాన్ని ఊదావు. అతని స్వరం గంభీరంగా మార్మోగింది. అంటే కాలం మళ్ళీ కదలాలి అని. విహాన్ భయంతో వెనక్కి తగ్గాడు. స్వామి, ఇతడెవరు అని. విష్ణుమూర్తి చెప్పారు. అతడు అనంతకాలాన్ని కాపాడే రక్షకుడు. ప్రతి యుగ మార్పు ముందు అతడు మేల్కొంటాడు. ఆ రక్షకుడు విహాన్ వైపు చూశాడు. పిల్లాడా, శంఖం ధ్వని నీ చేతిలోంచి వినిపించింది. అంటే నీ వల్లే ఒక యుగ మార్పు ప్రారంభమవుతుంది అని. విహాన్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. నేను చిన్నవాడిని, ఇంత బాధ్యత ఎలా స్వీకరించాలి అని. విష్ణుమూర్తి అతని భుజంపై చేయి ఉంచారు. యుగాలను మార్చేది శక్తి కాదు, పవిత్రమైన హృదయం. అంతలోనే ఆకాశం మరోసారి గర్జించింది. కాలచక్ర రక్షకుడు చేతిలోని చక్రం మెరవడం మొదలైంది. చివరి పరీక్ష సమయం వచ్చింది. అతను చెప్పాడు. నీ ముందు నీ భయం ప్రత్యక్షమవుతుంది. విహాన్ కళ్ళు పెద్దవయ్యాయి. నా భయమా అని. ఆ రక్షకుడు తల ఊపాడు. అవును, తరువాతి పరీక్షలో నువ్వు ఎదుర్కొనేది నీ శత్రువు కాదు, నువ్వే అని. ఆ మాటలతో భూమి మళ్ళీ కంపించింది. శంఖం ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. విహాన్ చుట్టూ చీకటి అలుముకుంది. మనకు ఎదురయ్యే అతిపెద్ద యుద్ధం బయట ప్రపంచంతో కాదు, మనలోనే జరుగుతుంది.
తర్వాతి ఎపిసోడ్లో విహాన్ తన్నే తాను ఎలా ఎదుర్కొంటాడు? అతని భయం ఏ రూపంలో వస్తుంది? కాలచక్ర రక్షకుడు ఎందుకు ఈ పరీక్ష పెట్టాడో తెలుసుకుందాం.